May day ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవం. వాస్తవానికి 14 గంటల పని దినాన్ని 8 గంటలు చేస్తేనే కార్మికులు ఆరోగ్యంగా ఉంటారని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నవంబర్ 27, 1942 న్యూఢిల్లీలో ఏడవ లేబర్ కాన్ఫరెన్స్లో చర్చించి అక్కడ దీన్ని తీర్మానం చేయడం జరిగింది. As far as I know that for the first time in India, I think in the world, కార్మికుల కోసం ఒక పార్టీ పెట్టినటువంటి మహోన్నత వ్యక్తి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇండిపెండెంట్ లేబర్ పార్టీని స్థాపించిండు కార్మికుల కోసమే 1936 సంవత్సరంలో. కాబట్టి May Day పురస్కరించుకొని ఈరోజు 2020లో కరోనా మహమ్మారి వచ్చి పేద ధనిక అని తేడా లేకుండా అందరినీ తుడుచుకుపోయేటువంటి సందర్భంలో ఫ్రంట్ వారియర్స్గా నిలబడినటువంటి కార్మిక విభాగం మరియు పోలీస్ డిపార్ట్మెంటు మరియు హెల్త్ డిపార్ట్మెంటు. అయితే ఇందులో గ్రామం శుభ్రంగా ఉండాలన్నా, దేశం శుభ్రంగా ఉండాలన్నా, ఒక వాడ శుభ్రంగా ఉండాలన్నా కూడా అది గ్రామ పంచాయతీ సిబ్బంది. కాబట్టి మా పుల్ల ఫ్యామిలీస్ ఆధ్వర్యంలో మా కమలాపూర్ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సఫాయి కార్మికులను శాల్వలతో సన్మానించి, వారితోని అలయ్ బలయ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని, వారికి భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేసినాం. అందరికీ ధన్యవాదాలు.